చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ధన్యవాదాలు తెలియజేస్తూ విలేజ్ ఆర్థిక ప్రొఫైల్ని అందించవలసిందిగా పంచాయతీ కార్యదర్శి వారిని స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
చెయ్యేరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, ఇతర వేదికను అలంకరించిన ఇతర అతిరథ మహారథులందరికీ, అధికారులకి, ఇక్కడికి ఇచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. గ్రామ జనాభా 7,915 మంది ఉన్నారు సార్. మా చెయ్యేరు గ్రామంలో కుటుంబాలు 2,192 మంది ఉన్నారు, 2,192 మంది ఉన్నారు సార్. మా గ్రామ పంచాయతీ విస్తీర్ణం 32.82 చదరపు కిలోమీటర్లు సార్. మా గ్రామ పంచాయతీలో హ్యాబిటేషన్లు 2 ఉన్నాయి సార్. మా గ్రామ పంచాయతీలో 14 వార్డులు ఉన్నాయి సార్. మా గ్రామ పంచాయతీలో 2 సచివాలయాలు ఉన్నాయి సార్. మా గ్రామ పంచాయతీ సగటు ఆదాయం 23,07,453 రూపాయలు సార్. మా గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు 1087 మందికి పింఛన్లు అందుతున్నాయి సార్. లబ్ధి చేకూర్చిన ఖర్చు మొత్తం నెలకి 46 లక్షలు సార్. వృద్ధాప్య పింఛన్లు నెలకు 4,000 రూపాయలు చొప్పున 590 మందికి ఇస్తున్నాం సార్. వితంతు పింఛన్లు నెలకు 4,000 రూపాయలు చొప్పున 227 మందికి ఇస్తున్నాం సార్. విభిన్న ప్రతిభావంతులు నెలకు 6,000 రూపాయలు చొప్పున 133 మందికి ఇస్తున్నాం సార్. గ్రామంలో P4 survey నిర్వహించబడింది సార్. ఆ P4 సర్వేలో బంగారు కుటుంబాలు 141 మందిని గుర్తించడం జరిగింది సార్. ఈ బంగారు కుటుంబాలను ఆదుకోవడానికి స్వచ్ఛందంగా మార్గదర్శులు 9 మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు సార్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉపాధి హామీ జాబ్ కార్డులు కలిగి ఉన్నవారు 1621 మంది ఉన్నారు సార్. ఉపాధి హామీ శ్రామికులు 2489 మంది ఉన్నారు సార్. మా గ్రామ పంచాయతీ 24-25 సంవత్సరాలకు సంబంధించి ఆర్థిక ప్రొఫైల్ వ్యవసాయ అనుబంధ రంగం ద్వారా వచ్చే జీవీడిపి 5,345 లక్షలు సార్. ఇది గ్రామ జీవీడిపిలో 45%గా ఉన్నది సార్. పరిశ్రమ సంబంధ జీవీడిపి 1,782 లక్షలు సార్. ఇది గ్రామ మొత్తం జీవీడిపిలో 15%గా ఉంది సార్. సేవారంగం సంబంధ జీవీడిపి 4,751 లక్షలు సార్. ఇది గ్రామ మొత్తం జీవీడిపిలో 40%గా ఉంది సార్. మొత్తం గ్రామం జీవీడిపి 11,878 లక్షలు సార్. మా గ్రామ తలసరి ఆదాయం జీడిపి.